యాజమాన్యానికి తెలంగాణ ఇంటి పార్టీ బహిరంగ లేఖ. తెలంగాణ ఉద్యమ సామాజిక శక్తుల సమరవేదిగా తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం రోజు హైదరాబాద్లోని నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో తెలంగాణ ఇంటి పార్టీ ఆవిర్భావ సభ జరిగింది. వేలాది మందితో జరిగిన ఈ సభ 4 నెలల ముందే ప్రకటించబడింది. ఈనాడు పత్రిక చాలాసార్లు ఈ వార్తలు రాసింది. ఈ సభ ప్రెస్ న్యూస్ కవరేజ్ కోసం మా కార్యాలయం నుండి మీకు విజ్ఞప్తి ఆహ్వాన పత్రం అందజేసినాము. ఏ కారణం చేతనో ఈరోజు ఈనాడు పత్రికలో ఒక్క అక్షరం ముక్క కూడా రాయలేదు. చాలాసార్లు కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ చుట్టూ గోరంతలు కొండంతలు రాసే మీ పత్రిక ప్రత్యామ్నాయ గొంతుకలకు, ప్రతిపక్షాల వార్తలకు తగిన లేదా కనీస ప్రాధాన్యత కూడా ఇవ్వడం లేదు. సమైక్య రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తొలినాళ్లలో ఇదే వైఖరిని మీరు అవలంబిస్తున్నప్పుడు తెలంగాణ మేధావులు దీన్ని థాట్ పోలీసింగ్, ఆలోచనను నియంత్రించడంగా చెప్పడం జరిగింది. కేసీఆర్ ఆగ్రహంతో తెలంగాణ పట్టించుకోని పత్రికను మనం పట్టించుకోక చదవడం మానివేస్తే తిక్క కుదురుతుంది అన్నారు. ఆ మేరకు తెలంగాణ సమాజం స్పందించింది కూడా వాస్తవం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మీరు ఎత్తి ఎత్తి రాసిన తెలుగుదేశం నేడు నామమాత్ర ప్రతిపక్షంగా మిగిలిపోయింది. అప్పటి పార్టీలు వాటి పనిలో ఉండగా అవి ఉండగా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని ఫక్తు రాజకీయ పార్టీగా చెప్పుకునే టీఆర్ఎస్ నిలబెట్టలేదు కనుక తెలంగాణ ఇంటి పార్టీగా మేము ఎదిగి సబ్బండ వర్ణాలను ఏకం చేయాలని అవతరించినాం. కనీసం ఒక వార్త బీసీని ముఖ్యమంత్రిని చేయమంటుందని కానీ, ఉద్యమకారులకు గౌరవం కల్పించాలని కానీ ఏ వార్త రాయలేని ఈనాడు వైఖరిని తెలంగాణ ఉద్యమ సామాజిక శక్తులుగా తీవ్రంగా పరిగణిస్తున్నాం. నాలుగవ స్తంభంగా ప్రజాస్వామిక వ్యవస్థకు నిలబడాల్సిన మీరు ఎన్నోసార్లు ఎన్టీఆర్ను చంద్రబాబు నాయుడు ఎత్తుకోవడంలో కానీ, ఒకే సామాజిక వర్గానికి వార్తలు రాయడంలో కానీ, థాట్ పోలీసుల్లో కానీ చాలా మొరటుగా ముందుకు పోతున్నది మేము గమనిస్తూనే ఉన్నాం. అవసరమైతే మీరు అనుకుంటే వార్తకు ఎన్ని రెక్కలు తొడుగుతారో వల్లవేయడం ఎందుకు కానీ ప్రపంచానికి అంతా తెలుసు. ఇప్పుడు మీ రామోజీ ఫిలిం సిటీ గురించి అనేక ఆరోపణలు మేము ప్రస్తావించడం లేదు. ఒక్క ఇంచు కూడా ఆక్రమణ భూమి లేదని కేసీఆర్ సెలవిచ్చినా 1,00,000 నాగళ్లతో దున్నుతామన్న ఉబలాటం తెలంగాణ ఉద్యమకారులను వెంటాడుతూనే ఉన్నది. మీ గాజు మేడల నుంచి తెలంగాణ ఊరు వాడ దొరగడిలను కాదని నియంతృత్వ పోకడలు, పిడికడి మంది సామాజిక వర్గాల ఆధిపత్యాన్ని కాదని సంఘటితమవుతున్న వైనాన్ని కూడా రాయండి. మీరు ఎన్టీఆర్ ఆరు బయట స్నానం చేసినా, అడవిరాముడై పాట పాడినా రాసిన రాతలు ఇప్పుడు ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో కేసీఆర్ ఏం చేసినా తాటికాయంత అక్షరాలతో రాసే వైఖరి స్కూల్ ఆఫ్ జర్నలిజం నడుపుతున్న మీకు సరిగా అనిపిస్తుందా చెప్పండి. ఎందుకన్నా మన ఇంటి వార్త ఒక్క ముక్కన్నా ఈనాడులో రాలేదు, ఎందుకు ఈనాడు రేపటి నుండి కొనొద్దా, మన వార్తలు రాయని పేపర్ మనకెందుకన్నా అని 93% ప్రజలు అభిప్రాయానికి వస్తే మీ పత్రిక నడపగలుగుతారా? మాకు మనసు కష్టం అనిపించే మీ దృష్టికి యావత్ తెలుగు ప్రజలు తెలంగాణ నేలకు అర్థం కావాలని ఈ బహిరంగ లేఖ రాస్తున్నాం. మీ వైఖరిలో మార్పు రావాలని నిన్నటి మీ నిర్లక్ష్యాన్ని గుర్తిస్తూ బహిరంగ విచారం వ్యక్తం చేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పటికే కటింగ్ ప్లేయర్ పార్టీగా పలు వార్తా ఎలక్ట్రానిక్ మీడియాను ఆడిస్తూ ఆంక్షలు విధిస్తున్న కేసీఆర్కి తోడు మేము కూడా ఈనాడును బహిష్కరించమని పిలుపునివ్వలేకపోతున్నాం.
మా సహనం ధర్మ పోరాటం అసహనానికి గురి కాకూడదనే సూక్తికి కొనసాగింపు మాత్రమే. మీ నుండి స్పందనను తెలంగాణ సమాజం కోరుకుంటున్నది. ఇట్లు Dr. cheruku sudhakar, NM Srinivasa Reddy, Telangana ఇంటి పార్టీ అధ్యక్ష ఉపాధ్యక్షులు. కార్యాలయం నుంచి.